Hi all, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము అసలు మీ పర్సన్కి ప్రజెంట్ మీలో ఏం నచ్చుతలేదు అనేది అయితే చూద్దాము. సో ఇది ఎలాంటి సిచ్యువేషన్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది, అంటే నో కాంటాక్ట్ కానీ క్రష్ కానీ మీ స్పౌస్ కోసం కానీ ఎవరైనా చూడొచ్చు. మొత్తానికి మీ పర్సన్కి అసలు ప్రజెంట్ మీలో ఏం నచ్చుతలేదు అనేది అయితే చూద్దాము. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీ పర్సన్కి నచ్చినట్టు ఉంటారు అనేది ఈ వీడియో అయితే నాకు చేయాలనిపించింది ఈరోజు. అందుకే మీ పర్సన్కి మీలో ఏం నచ్చుతలేదో ఇప్పుడు చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ tarot రీడింగే నేర్చుకోవాలనుకున్నా కూడా మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ కూడా, కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, పెయిడ్. సో నేను కింద పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేస్తాను. సో మీకు ఓకే అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి, ఓకే. అంతేకాదు మీకు బ్రేస్లైట్స్ నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేను యూస్ చేసే బ్రేస్లైట్స్ అన్నీ కూడా మీకు లింక్స్ ఇస్తాను అని చెప్పేసి కింద డిస్క్రిప్షన్లో ఆ బ్రేస్లైట్ నేమ్ రాసి దాని పక్కన బ్రేస్లైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ బ్రేస్లైట్ కావాలనుకుంటే ఆ బ్రేస్లైట్ కొనుక్కోవచ్చు మీరు. లేదు స్టిల్ బ్రేస్లైట్స్ మాకు ఏ యూజెస్ మాకు తెలియవు అని అంటే నాకు కమెంట్ చేయండి, నేను వాటి యూజెస్ మీద మీకు ఒక వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, ఓకే. సో వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్కి ప్రజెంటు మీలో ఏం నచ్చుతలేదు అనేది అయితే చూద్దాము. ఇది కలెక్టివ్ రీడింగు, సిచ్యువేషన్కి తగ్గట్టు మీ మెసేజ్ తీసుకోండి. మీ సిచ్యువేషన్కి కొన్ని మెసేజ్ రెజనేట్ అవ్వలేదు అని అంటే అవి మీ కోసం కాదు, వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, ఇది మీ ముందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా ఇందులో ఏవో కొన్ని మెసేజెస్ మీకోసం ఉన్నాయి అనేది అర్థం. సో చూద్దాము మీ పర్సన్కి ప్రజెంట్ మీలో ఏం నచ్చుతలేదు అనేవైతే. The sun, okay, Empress, Three of Pentacles, okay, Ace of Swords, the Devil, okay, King of Pentacles. Expect చేశాను ఈ మెసేజ్ వస్తుందని. ఓకే, Next bottom of the deck 8 of pentacles ఉంది. అంటే మీరు ఆ పర్సన్కి అటెన్షన్ ఇవ్వట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మీ పర్సన్కి మీరు అటెన్షన్ ఇస్తలేరు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది కార్డ్స్. సో మీరు మీ పర్సన్కి ఎక్కువ అటెన్షన్ ఇవ్వకపోవడం మీ పర్సన్కి నచ్చుతలేదు ప్రజెంట్ అనేది అయితే చూపిస్తుంది. అంటే మేబీ మీరు మీ పర్సనల్ కేర్ తీసుకోవడం, అంటే పర్సనల్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. కొంతమంది కెరీర్ అవ్వచ్చు, కొంతమంది బిజినెస్ చేయాలని చెప్పేసి అనుకోవచ్చు, ఫినాన్షియల్ ఇన్కమ్ అవ్వచ్చు, లేదంటే కొంతమంది హీల్ అవ్వాలనుకోవడము, లేకపోతే మీ పర్సనల్గా మీకు ఏమైనా టాలెంట్స్, స్కిల్స్, న్యూ స్కిల్స్ మీరు నేర్చుకోవాలనుకోవడం, ఇలా మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు మీ సెల్ఫ్ గ్రోత్ మీద అనేది అయితే నాకు కనిపిస్తుంది. సో అది మీ పర్సన్కి ప్రజెంట్ మీలో నచ్చుతలేదు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకనంటే ఎవరికైనా కూడా వాళ్ళకి అటెన్షన్ ఇవ్వకుండా వేరే వాళ్ళు వాళ్ళ వర్క్ వాళ్ళు చూసుకుంటున్నారు అని అంటే ఆబ్వియస్లీ నచ్చదు కదా. సో మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా సేమ్ అదే. సో మీరు మీ పర్సన్కి ఎక్కువ అటెన్షన్ ఇవ్వకుండా ఉండడం మీ పర్సన్కి నచ్చుతలేదు. నెక్స్ట్ దాని తర్వాత మీరు చాలా చాలా ఫేమస్ అవుతున్నారు, అంటే మీకు ఫ్యాన్స్ ఎక్కువ ఉండడం అని అంటారు చూడండి, సో that అలా అనమాట. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు హ్యాపీగా ఉండడము, హ్యాపీగా ఉండడం అంటే ఏదో మీరు హ్యాపీగా ఉండకూడదు, ఏడుస్తూ ఉండాలి ఇలా కాదు, సమ్ కైండ్ ఆఫ్ పాపులారిటీ అని అంటాం చూడండి, సో అలా అనమాట. అది మీ పర్సన్కి నచ్చుతలేదు. అంటే మీరు ఫేమస్ అవుతున్నారు అనేది మీ పర్సన్ చూడలేకపోతున్నారు ఇన్ the sense నెగిటివ్గా కాదు, మీరు ఎక్కడ మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తారో, మీరు ఎక్కడ మీ పర్సన్ వదిలేస్తారో అని చెప్పేసి, అంటే అలా ఇన్సెక్యూరిటీస్ అనమాట. సో ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో, ఆ పర్సన్ కంటే మీరు ఎక్కువ పొజిషన్లో ఉన్నారనుకోండి, ఆ పర్సన్ తక్కువగా చూసేసి ఆ పర్సన్ని ఎక్కడ వదిలేస్తారో అని చెప్పేసి భయం అనమాట మీ పర్సన్కి. సో ఆ భయం ఆ పర్సన్కి మీలో ఈ క్వాలిటీ నచ్చేలా చెయ్యట్లేదు. And next the empress. So definitely me self growth అయితే మీరు చూసుకుంటున్నారని చెప్పేసి చెప్పాను కదా, గ్రోత్ మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంది, అది కూడా సెల్ఫ్ గ్రోత్. ఇందాక చెప్పాను కదా నేను మీరు ఏదో స్కిల్స్ నేర్చుకోవడం, ఇక్కడ చూడండి సేమ్ మళ్ళీ అదే మెసేజ్ వచ్చింది. మీరు స్కిల్స్ నేర్చుకోవడము, ఫినాన్షియల్గా గ్రోత్ అవ్వడము, ఇవన్నీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే చూపిస్తుంది. సో నెగిటివ్గా కాదు, బట్ మీ పర్సన్ని మీరు ఎక్కడ వదిలేస్తారో అని చెప్పేసి ఈ పర్సన్కి నచ్చుతలేదనమాట.
అండ్ అంతేకాదు, ఇప్పుడు ఈ పర్సన్కి మీ థింకింగ్ కూడా నచ్చుతలేదు. అంటే మీ పర్సన్ చెప్పిన మాటలు నిజమా కాదా అని ఆలోచించడము, ఆ పర్సన్ ఏమన్నా చెప్పినా కూడా మీరు బ్లైండ్గా ప్రీవియస్లో నమ్మి నిండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ని మీరు నమ్ముతలేరు. ఆ ట్రస్ట్ ఇష్యూ అనేది ఈ పర్సన్ మీద మీకు ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే చూపిస్తుంది. అంటే మీ పర్సన్ని మీరు నమ్మట్లేదు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు. అండ్ మీ పర్సన్ మీకు ఏమంటారు అట్రాక్ట్ అవుతున్నారు, అది కూడా ఆ పర్సన్కి నచ్చుతలేదు. కొంతమందికి మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతున్నారు, అది నచ్చుతలేదు. ఇంకొంతమందికి ఏంటంటే మీరు ఓవర్ అటాచ్మెంట్ చూపిస్తున్నారు మీ పర్సన్ మీద, అది నచ్చుతలేదు మీ పర్సన్కి. అంటే ఇప్పుడు కంట్రోల్ చేస్తామంటారు చూడండి. సో మీ పర్సన్ మీద మీరు అటాచ్మెంట్ చూపించవచ్చు, love ఉండొచ్చు, మీ పర్సన్కి చెప్పచ్చు, ఓకే. కానీ మీరు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఆ కంట్రోలింగ్ నేచర్ అయితే ఈ పర్సన్కి నచ్చుతలేదు. ఇక్కడ చూసారా చూడండి, ఈ పర్సన్ని చేతిలో కంట్రోల్ చేస్తున్నారు చూడండి. సో మీ పర్సన్ అయితే మీరు ఆ పర్సన్ని కంట్రోల్ చేయడం నచ్చుతలేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాయి cards. Next king of pentacles. మీరు చెప్పాను కదా ఇందాక, కొంచెం సెల్ఫ్ గ్రోత్ మీద మీరు మీ మీద మీరు వర్క్ చేస్తున్నారు. అండ్ ఫినాన్షియల్గా కూడా ఇండిపెండెంట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే కొంతమంది నాకు తెలిసి ఏదైనా వర్క్ చేస్తుండొచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ చేస్తుండొచ్చు, సోషల్ మీడియాలో కానివ్వండి, సంథింగ్ ఏ దాంట్లోనైనా కానివ్వండి, మీరు ఎండ్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదండి, మీరే ఏదో ఏమంటారు మంచిగా ఉంటున్నారు, మంచి పొజిషన్కి వెళ్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఇవన్నీ కాదు. మీ పర్సన్కి ఏంటంటే మీ పర్సన్ని మీరు ఎక్కడ వదిలేస్తారో, ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తారో, ఈ భయం వల్ల ఇవి నచ్చుతలేదు. అంతేగాని మీ పర్సన్ మీ గురించి అయితే నెగిటివ్గా అనుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపించట్లేదు. బట్ స్టిల్ ఇవైతే మీ పర్సన్కి నచ్చుతలేదు. మీలో ప్రజెంట్ మీరు చేంజ్ అయ్యారు యాక్చువల్లీ, అదే నచ్చుతలేదు మీ పర్సన్కి. ఈ కార్డు వచ్చింది అందుకే తీసుకుంటున్నాను. ఇంకా చూద్దాము మీ పర్సన్కి మీలో ప్రజెంట్ ఏవి నచ్చుతలేదు అని చెప్పేసి. King of wands, chariot, nine of pentacles. So ఇందాక నేను చెప్పాను కదా మీరు మీ ఇండివిజువాలిటీ అని చెప్పేసి. సో మళ్ళీ అది చూడండి, మీ ఇండివిజువాలిటీ, మీ ఫ్రీడమ్ అంటే ఏం లేదు, మీ పర్సన్ మాట వినకుండా, మీ పర్సన్ కంట్రోల్లో ఉండకుండా మీరు కంట్రోల్ తీసుకోవడం మీ లైఫ్ మీద, మీరు మీకు నచ్చినట్టు ఉండడము, అంటే మీ పర్సన్ చెప్పిన నిజమా కాదా అని చెప్పేసి నమ్మకపోవడం, మీ ఇన్సెక్యూరిటీస్, ఇలాంటివన్నీ ఏంటి అని అంటే మీ పర్సన్ని మీరు ఎక్కడ దూరం పెడతారు అని చెప్పేసి పర్సన్ నచ్చుతలేదు. అండ్ అంతేకాదు మీరు చాలా ఏమంటారు స్ట్రాంగ్ పర్సనాలిటీగా చేంజ్ అవుతున్నారు. మీలో ఇండివిజువల్గా గ్రోత్ అయితే కనిపిస్తుందని చెప్పి నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా. ఆ గ్రోత్ వస్తూ ఉంటే ఆ పర్సన్కి మీరు ఎక్కడ ఆ పర్సన్ వదిలేసి వెళ్ళిపోతారో, ఎక్కడ మూవ్ ఆన్ అవుతారో అని చెప్పేసి ఆ పర్సన్ ఖచ్చితంగా అయితే భయమేస్తుంది. సో ఇక్కడ చూడండి చారియట్ కూడా యాక్షన్ కార్డు అండ్ అంతేకాదు 7 స్పిరిచువాలిటీ, మీలో స్పిరిచువాలిటీ పెరుగుతూ ఉంది అంటే మీరు ఏమంటారు మెంటల్గా స్ట్రాంగ్ అవుతూ ఉన్నారు. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకోవడము, లేకపోతే ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని, ఈ పర్సన్ ఎలాంటి పర్సన్, టాక్సిక్ పర్సనా లేకపోతే మనల్ని మంచిగా చూసుకుంటా లేదా, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ ఆలోచిస్తున్నారు. అంత మెచ్యూరిటీ మీకు వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో that ఆ మెచ్యూరిటీ మీ పర్సన్కి నచ్చుతలేదు, మీలోని మెచ్యూరిటీ ఆ పర్సన్కి ఇప్పుడు నచ్చుతలేదు ప్రజెంట్. ఓవరాల్గా ఏంటంటే నాకు ఇక్కడ మీ పర్సన్ని మీరు ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తారో, ఎక్కడ వదిలేస్తారో అని చెప్పేసి పర్సన్ ఆలోచిస్తున్నారండి. మేబీ ఇన్ని రోజులు మీ పర్సన్కి మీరు ఎక్కువ అటెన్షన్ ఇవ్వడం, ఎక్కువ వాల్యూ ఇవ్వడం ఇవన్నీ చేసుంటే అవి ఎక్కడ మిస్ అవుతానో అని చెప్పేసి మీ పర్సన్కి కొంచెం టెన్షన్గా ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. చూడండి ఏస్ ఆఫ్ సోర్స్, మళ్ళీ ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది చూడండి. Nine of wands, eight of wands. So డెఫినెట్గా మీ పర్సన్ వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతారని చెప్పేసి అన్నాను కదా. సో ట్రావెలింగ్ కూడా వచ్చింది చూడండి. అంటే ఏం లేదు, మీ పర్సన్ వదిలేసి మీరు దూరంగా వెళ్ళిపోతారేమో అని చెప్పేసి, ఎక్కడ మీ పర్సన్ విషయంలో మీరు బర్డెన్గా ఫీల్ అవుతారో, ఇంకా ఇది చాలు ఈ సిచ్యువేషన్ ఇంకా గివప్ చేసేద్దాము, ఇది అవుతలేదు అని చెప్పేసి ఎక్కడ అనుకుంటారో ఏమో అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదు ప్రజెంట్. అఫ్కోర్స్ మీ మెంటల్ మెచ్యూరిటీ అనమాట ఆ పర్సన్కి ప్రజెంట్ నచ్చుతలేదు. Judgement, okay. Five of swords, ace of pentacles, the fool వచ్చింది. న్యూ బిగినింగ్. మీరు ఎక్కడ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారో మీ లైఫ్లో ఆ పర్సన్ని కాదు అని చెప్పేసి డెఫినెట్గా ఒక మీ పర్సన్ని వదిలేసి మీరు లైఫ్లో ఒక కొత్త పాత్ని చూస్ చేసుకుంటారేమో అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. సో దానివల్ల మీ పర్సన్కి ఇప్పుడు మీలోని చేంజ్ అయితే నచ్చుతలేదు. ఆ చేంజ్ వల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు. ఇక్కడ కూడా చూడండి జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. జడ్జిమెంట్ కార్డులో ఏంటి అంటే యాక్చువల్లీ చూపించకూడదు నేను ఇది వీడియోలో, బట్ నేను చెప్తున్నాను. జడ్జిమెంట్ కార్డులో ఏంటి అని అంటే సమాధిలో నుంచి లేసి వచ్చినట్టు ఉంటాయన్నమాట. సో అంటే ఒక న్యూ బిగినింగ్, ఒక కొత్త పర్సన్ లాగా చేంజ్ అవ్వడం. సో మీలోని చేంజ్ ఆ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో Five of swords, me success, అది కూడా మెంటల్గా, మరి ఏదో నార్మల్గా అని కాదు, మీ సక్సెస్ కూడా మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మా సక్సెస్ మా పర్సన్కి నచ్చకపోతే ఇంకా మా పర్సన్ మమ్మల్ని ఎందుకు లవ్ చేస్తున్నట్టు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సక్సెస్ అంటే నేను ఇందాక చెప్పాను కదా, పాపులారిటీ. మీరు ఏదో సాడ్గా ఉండాలి, ఏం చేయకుండా ఉండాలి ఇలా కాదు, మీ పర్సన్ ఎక్కడ కాదంటారు అని చెప్పేసి అంతే. ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ. క్వీన్ ఆఫ్ పెంటకిల్స్, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది, మళ్ళీ క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. The hermit, okay. Nine of cups. So డెఫినెట్గా మీరైతే గ్రో అవుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది. అంటే ఒక అథారిటేటివ్ పొజిషన్కి వెళ్ళడము, మనీ ఎర్న్ చేయడము, మీకు సొసైటీలో రెస్పెక్ట్ పెరగడము, మీకు పాపులారిటీ పెరగడము, ఇవన్నీ అయితే జరుగుతున్నాయి. అవి మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ హెర్మిట్ మెచ్యూరిటీ, ఇందాక చెప్పాను కదా, ఈ మెంటల్ గ్రోత్, స్పిరిచువల్ గ్రోత్, మీలో మీరు చేంజ్ అవుతూ ఉన్నారు. సో that అది మీ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి, అందులో మీ పర్సన్ లేరు అని చెప్పేసి మీ పర్సన్కి సాడ్గా ఉందన్నమాట. ఆ మేనిఫెస్టేషన్ ఏంటి అంటే మీరు మీ పర్సన్ని కోరుకోవాలి అని చెప్పేసి, మీరేమో మీ పర్సన్ని కాకుండా మీ లైఫ్లో మిగతా అన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది మీ పర్సన్ చూస్తున్నారు, అందుకే అది నచ్చుతలేదు. క్వీన్ ఆఫ్ వాండ్స్, కింగ్, ఇందాక కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, నెక్స్ట్ క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. Page of swords, two of cups. So నాకు తెలిసి ఇక్కడ మీలో చాలా వరకు ఒక న్యూ పర్సన్ అయితే వెతుక్కుంటున్నారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. అంటే if in case already married అయిన పర్సన్స్ అనుకోండి, ఇంకా ఈ పర్సన్ తోటి విసిగిపోయామని చెప్పేసి మేబీ మీ పర్సన్కి డివోర్స్ ఇవ్వాలనుకోవడం, లేదనుకోండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళు అనుకోండి మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి ఒక రియల్ పార్ట్నర్ని వెతుక్కోవాలి అని చెప్పేసి అనుకోవడము, సోల్మేట్ కనెక్షన్ కోసం అయితే చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీరు ఇలా ఆలోచించడము ఆ పర్సన్కి నచ్చుతలేదు, అంటే ఆ పర్సన్ని కాదు అని చెప్పేసి వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం ఆ పర్సన్కి నచ్చుతలేదు అనమాట. దానికోసం యాక్షన్ తీసుకుంటున్నారు, ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు చేంజ్ అవుతున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు, అందుకే అది ఆ పర్సన్కి నచ్చుతలేదు. ఓవరాల్గా ఏంటంటే నేను స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, మీ పర్సన్ని మీరు ఎక్కడ కాదంటారు అని చెప్పేసి ఆ పర్సన్కి ఇన్సెక్యూరిటీస్ అనమాట. సో మీరు చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా దానికి రిలేటెడే ఉంది చూడండి. ఎక్కడ కూడా మీ పర్సన్ మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారని పక్కన పెడితే మీ పర్సన్కి ఇప్పుడు మీరు మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అదే మీ పర్సన్కి ఎక్కువ ఉందన్నమాట. Again ace of pentacles.
Six of Wands, okay, Seven of Cups, bottom of the deck Five of Wands వచ్చింది. సో కమ్యూనికేషన్, మేబీ మీ పర్సన్కి మీరు పాపులర్ అవుతుండడం నచ్చుతలేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు మాట్లాడే విధానం కూడా చేంజ్ అయినట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మేబీ మీరు ఇంతకుముందు ఎట్లా ఆలోచించకుండా మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, ఇప్పుడు ఆలోచించి ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది అయితే వచ్చింది అని చెప్పేసి ఆ మెచ్యూరిటీ వచ్చింది అనేది నాకు చూపిస్తుంది. సో అది మీ పర్సన్కి నచ్చుతలేదన్నమాట. ఆప్షన్స్ మీ దగ్గర ఖచ్చితంగా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు, అది నచ్చుతలేదు. డెఫినెట్గా మీరు ఒక న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు మీ లైఫ్లో, అది కూడా ఆ పర్సన్కి నచ్చుతలేదు. New start in the sense ఆ పర్సన్ వదిలేసి వెళ్ళిపోతారు అని చెప్పేసి. మీ లైఫ్లో విక్టరీ అండ్ సోషల్ పాపులారిటీ ఇవన్నీ కూడా ఆ పర్సన్కి నచ్చుతలేదు అనేది అయితే చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అని అంటే ప్రజెంట్ మీ పర్సన్ సరిగ్గా ఆలోచించట్లేదు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే మీరు ఇవన్నీ చేయడం ఆ పర్సన్కి ఇష్టమే, నెగిటివ్గా అయితే ఆ పర్సన్ ఏం లేరు, బట్ కాకపోతే మీ పర్సన్ని వదిలేసి మీ పర్సన్కి వాల్యూ ఇవ్వకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. సో మీ పర్సన్కి కాదు అని చెప్పేసి మీరు వేరే వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం ఆ పర్సన్కి నచ్చుతలేదు. మెయిన్గా పొసెసివ్నెస్, ఇన్సెక్యూరిటీస్, వీటి వల్ల ఈ పర్సన్కి ప్రజెంట్ మీలో ఇవి నచ్చుతలేవు అనేది అయితే నాకు చూపిస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కదా, దీనికోసం మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ అయితే తీయాలనిపించింది. ఎందుకనంటే మొత్తం ఇక్కడ చూసారు కదా మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు మీ గురించి, అంటే ఆలోచిస్తున్నారు ఇన్ the sense అంటే ఈ పర్సన్కి మీరు ఇలా ఉండడం నచ్చుతలేదు, మీ పర్సన్కి మీరు వాల్యూ ఇచ్చి మీ పర్సన్ తోటి మీరు ఉండి మీ పర్సన్తో మీరు లైఫ్ లీడ్ చేస్తూ ఇలా సక్సెస్ అయ్యారు అని అంటే అది ఓకే ఆ పర్సన్కి. కానీ మీ పర్సన్ని దూరం పెట్టి మీ పర్సన్కి కాదు అని చెప్పేసి వేరే పర్సన్కి వాల్యూ ఇవ్వడం కానివ్వండి, వేరే ఏమంటారు వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం కానివ్వండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు అని చెప్పేసి మీరు మీ పర్సన్ని కాకుండా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారేమో అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. అంటే ఆ పర్సన్కి భయం మీరు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారు అని చెప్పేసి. సో దీనికి మీకు యూనివర్స్ నుండి ప్రజెంట్ ఎలాంటి గైడెన్స్ ఉంది అనేది అయితే చూద్దాము. సో that మీకు ప్రజెంట్ ఎలా ఉండాలి, ఏం చేయాలి అని చెప్పేసి అర్థమవుతుంది. కొంతమంది ఏంటంటే మా పర్సన్కి నచ్చేలా మేము ఉంటాము అని చెప్పేసి కెరీర్ వదిలేసుకోవడం, కెరీర్లో గ్రోత్ని వదిలేసుకోవడము, లేకపోతే మీ పర్సన్ చెప్పినట్టు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండొచ్చు. అవి ఎంతవరకు నిజమో అనేది అయితే ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ తోటి చూద్దాము ఎంతవరకు కరెక్ట్. యాక్చువల్లీ నన్ను అడిగితే అవి అన్నిసార్లు కరెక్ట్ అవ్వవు, కొన్నిసార్లు మేబీ కరెక్ట్ డెసిషన్ అవ్వచ్చు, కొన్నిసార్లు కరెక్ట్ డెసిషన్ కాకపోవచ్చు. ఎందుకంటే ఆ పర్సన్ని బట్టి కూడా ఉంటుందండి. పర్సన్ ఎలాంటి పర్సన్, ఎంత వాల్యూ ఇస్తున్నారు మీకు అనే దాన్ని బట్టి ఉంటుంది. సో చూద్దాము యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి మీకోసం అనేది.
Adjustments are required. So something మీ లైఫ్లో అడ్జస్ట్మెంట్స్ అయితే కావాలి అని చెప్పేసి చెప్తున్నారు మీకు universe. Work through your fears. మీరు భయపడుతున్నారంట, ఆ భయాల మీద వర్క్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. అది ఏదైనా కానివ్వండి. A new start is coming. ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. Expect powerful change. So మీ లైఫ్లో చేంజ్ అయితే కనిపిస్తుంది అనేది అయితే చూస్తున్నారు. సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు చాలా వరకు ఈ చేంజ్ అనేది మీ పర్సన్లో రావచ్చు, లేదు అని అనుకోండి ఒక న్యూ పర్సన్ రావచ్చు మీ లైఫ్లో, ఏదైనా జరగచ్చు. బట్ ఒక న్యూ స్టార్ట్ అయితే వస్తుంది. అది పవర్ఫుల్ చేంజ్ అనేది కూడా, అంటే ఈ పవర్ఫుల్ చేంజ్ నేను చెప్పాను కదా, మీ పర్సనే చేంజ్ అవ్వచ్చు, లేదు అని అంటే కొత్త పర్సన్ రావచ్చు మీ లైఫ్లోకి, చెప్పలేం. కొంతమందికి మీ పర్సన్ చేంజ్ అవ్వచ్చు, ఇలా ఉన్నారు కదా, ఇలా కాకుండా మీ చేంజ్ అయ్యి మీకు వాల్యూ ఇచ్చేలాగా చేంజ్ అవ్వడం, లేదనుకోండి కొత్త పర్సన్ రావడము, ఇలా ఏదో ఒకటి అయితే జరుగుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే మీ ఫియర్స్ మీద మీరు వర్క్ చేయండి, ఒక న్యూ బిగినింగ్, ఒక పవర్ఫుల్ చేంజ్ అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. బట్ కాకపోతే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తుంది. సో చూసారు కదా, మీ పర్సన్కి మీలో ప్రజెంట్ ఏం నచ్చుతలేదు, మీరు ఎలా ఉండాలని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది అని చెప్పేసి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది, ఎలా ఉండాలి వాళ్ళు ప్రజెంట్ అనేది అయితే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel and bell button అయితే క్లిక్ చేయండి. సో that notification రూపంలో నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది, అంటే మిస్ అవ్వకుండా మీకు గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది ఈ వీడియో మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పేసి. సో that మీకు కూడా ఎలాంటి క్లారిటీ వచ్చింది అనేది కూడా తెలుస్తుంది నాకు. Thank you.